వైసీపీ ఓటమికి రోడ్లను నిర్లక్ష్యం చేయడం ఒక కారణమని ఏపీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి అన్నారు. కడప జిల్లాలో వేంపల్లి రాయచోటిరెడ్డి ప్రధానమైనన్నారు. 3 సంవత్సరాల క్రితం పాత రోడ్డు తవ్వి కొత్త రోడ్డును కూడా వేయలేదన్నారు. రోడ్డుపై ప్రయాణించాలంటే వాహనదారులు భయపడుతున్నారన్నారు. కూటమి ప్రభుత్వమైనా శ్రద్ధ వహించి వేంపల్లి రాయచోటి రోడ్డు విస్తరణ పనులు త్వరగా పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ తరపున విజ్ఞప్తి చేశారు.
కడప జిల్లాలో వేంపల్లి రాయచోటి రోడ్డు అతి ప్రధానమైనటువంటి రోడ్డు. పులివెందుల నుంచి వేంపల్లి రాయచోటి మీదుగా కానీ, లేదా ప్రొద్దుటూరు నుంచి వేంపల్లి రాయచోటి మీదుగా కానీ అటు పీలేరు తిరుపతికి పోవాలన్నా, ఇటు పీలేరు చిత్తూరుకి పోవాలన్నా, ఇటు మదనపల్లి బెంగళూరుకి పోవాలన్నా ఇది అతి ప్రధానమైనటువంటి రోడ్డు. 50 కిలోమీటర్ల పొడవు. ఈ రోడ్డును వెడల్పు చేసే ఉద్దేశంతో 3 సంవత్సరాల కిందట పాత రోడ్డును పూర్తిగా తవ్వేయడం జరిగింది. అక్కడక్కడ నా బ్రిడ్జిలు కూల్చివేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు 10% పని పూర్తి కాలేదు, కొత్త రోడ్డు వేయలేదు, అక్కడక్కడ ప్యాచ్ వర్కులు చేశారు. 90% పనులు అలాగే నిలిచిపోయినాయి 3 సంవత్సరాలుగా. ప్రమాణ స్వీకారం చేయబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారు, తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీద ప్రత్యేక శ్రద్ధ వహించడంతో పాటు ఈ యొక్క వేంపల్లి రాయచోటి రోడ్డు మీద మరింత ప్రత్యేక శ్రద్ధ వహించి.